హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన తిరుపతి అయితే ఉన్నాం. ఇక్కడ చాలా ఫేమస్ అయిన ఎగ్ పూరి అయితే చూసేద్దాము. ఈ ఆంటీ దగ్గర అయితే చాలా ఫేమస్ అనమాట ఈ ఎగ్ పూరి అనేది. వీడియో చూసే ముందు ఫస్ట్ లైక్ చేసి, కమెంట్ చేసి, షేర్ అయితే చేసేయండి. ఈ టిఫిన్ బండిని అయితే వీళ్ళిద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ అయితే నడుపుతున్నారు అనమాట. వీడియో చూసే అందరూ కమెంట్ రూపంలో తెలియజేసేయండి ఈ ఎగ్ పూరి ఎట్లా ఉండదు అనేది. పెనం వేడెక్కిన తర్వాత ఫస్ట్ అయితే పూరి అయితే పెడుతున్నారు పెనం పైన. ఆ పూరి పైన అయితే ఎగ్ అయితే పగలగొట్టి అయితే వేస్తున్నారు. ఎగ్ పగలగొట్టి వేసిన తర్వాత పూరి పైన దాంట్లోకి అయితే స్పైసీ కోసము కారం అనేది వేస్తున్నారు. ఇది కారం చట్నీ అనమాట. ఎగ్ కారం అయితే మిక్స్ అయిపోయింది, చూడొచ్చు మీరు. పూరికి అయితే మొత్తాన్ని స్ప్రెడ్ చేసేసినారు. దానిపైన అయితే లైట్గా అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నారు. ఎగ్ పూరి అనేది ఒకసారి రోస్ట్ అయిపోయింది, ఇంకో సైడ్కి అయితే తిప్పుకున్నారు. రోస్ట్ అయిన దానిపైన అయితే కారం అయితే వేస్తున్నారు. ఈ ఎగ్ పూరి ప్రైస్ వస్తే ఇరవై ఐదు రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఈ ఎగ్ పూరి అనేది బాగా రోస్ట్ అయిపోయింది, ఇంకో సైడ్కి అయితే తిప్పుకున్నారు. చూడొచ్చు, ఎగ్ అనేది కూడా బాగా రోస్ట్ అయిపోయింది. మొత్తం అయితే మిక్స్ అయిపోయింది పూరి ఎగ్ అనేది. ఎగ్ పూరి అయితే రెడీ అయిపోయింది. మీకు వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చినైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. వీడియోకి అయితే మర్చిపోకుండా లైక్ చేసి, కమెంట్ చేసి, షేర్ అయితే చేసేయండి. మన ఛానల్ అయితే ఇట్లాంటి యూనిక్ స్ట్రీట్ ఫుడ్ వీడియోస్ అయితే ఉన్నాయి. మీకు అన్ని వీడియోలు నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఒకసారి అన్ని వీడియోస్ అయితే చెక్ చేసేయండి, మీకు అన్ని నచ్చుతుందని ఆశిస్తున్నా. ఈ ఆంటీ గారు ఎగ్ పూరి ఎట్లా చేసినారో కమెంట్ రూపంలో తెలియజేసేయండి మర్చిపోకుండా. అట్లాగే వీడియోకి అయితే మర్చిపోకుండా లైక్ చేసి షేర్ అయితే చేసేయండి.